సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు ఇవ్వాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలను అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ అమలు చేయాలి. మున్సిపల్ ఇవ్వాలి. హామీలు ఇచ్చినటువంటి జీవోలను ఇవ్వాలి. హామీ ఇచ్చినటువంటి జీవోలను ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు ఇవ్వాలి. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను
పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు. సమాన పనికి సమాన వేతనము. Down down municipal mission Narayana, down down municipal mission Narayana, down down municipal mission Narayana. Permanent చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు. రాష్ట్ర ప్రభుత్వం జిందాబాద్, జిందాబాద్. ముప్పై ఆరు ప్రకారం వేతనాలు, జీవో నెంబర్ ముప్పై ఆరు వేతనాలు, సంక్షేమ పథకాలు. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను.